నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
సంక్రాంతి పండుగని మంచిగా ఎంజాయ్ చేసి ఆ ఫెస్టివల్ వైబ్ నుంచి అసలు బయటికి రావాలనిపించట్లేదు కదా.
కదా.
ఎప్పుడు ఇలానే ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ ఉండలేం కదా. మళ్ళీ రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మేమైతే సంక్రాంతి పండుగని మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము.
అది
ప్రతి మూమెంట్ ని కూడా మీతో షార్ట్స్లలో షేర్ చేసుకున్నాను కదా. అన్ని పండుగల్లాగా కాదు కదా, సంక్రాంతి 3 రోజుల పండుగ. ఈ 3 రోజుల కోసం నెల రోజుల నుంచి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసుకుంటాము.
ఈ
ఎట్లా సెలబ్రేట్ చేయాలి ఏంటి అనేసి.
సి
పండుగ రోజున మనం చేసే సందడి అంతా తగ్గిపోతుంటది, ఇల్లంతా ఖాళీగా అయిపోతుంటది, చుట్టాలందరూ వెళ్ళిపోతుంటారు. అసలు ఆ ఫెస్టివల్ వైబ్ ఉన్నప్పుడు ఎంత హడావిడిగా సందడిగా ఎంత మంచిగా ఉంటది కదా.
ద
పండుగ పండుగ అంటాం కానీ పండుగలప్పుడు ఆడవాళ్ళకి ఇంకా ఎక్కువ పనులే ఉంటాయి, కానీ ఎంజాయ్ చేస్తూ చేస్తాము కదా. మీరేమంటారు చెప్పండి? మాకైతే ఫామ్ దగ్గర పనులన్నీ మేనేజ్ చేసుకుంటూ పండుగని సెలబ్రేషన్స్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయ్యింది.
I
అయినా కూడా సక్సెస్ఫుల్ గా హ్యాపీగా పండుగని అయితే మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. ఇంకా నిన్నటితో కనుమ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా ఈ రోజు నుంచి మళ్ళీ నార్మల్ routine life అన్నమాట.
అఫ
ఫెస్టివల్ వైబ్ నుంచి తొందరగా బయటికి పడలేం, కానీ పనులు ఉంటాయి కాబట్టి తప్పదు. ఇంకా ఈ రోజు నా డే ఎలా గడిచింది అనేసి నేనైతే ఒక వ్లాగ్ తీద్దాం అనుకున్నా. నాకు తెలిసి ఫుల్ గా అయితే క్యాప్చర్ చేయలేకపోవచ్చు. వీలైనంత వరకు వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను.
ను
మీరు చెప్పండి, పండుగలు అయిపోయాక మీరు ఎప్పుడైనా డిసప్పాయింట్ అయ్యారా లేదా అనేది నాకు డెఫినెట్ గా కామెంట్ చేయండి. అండ్ మార్నింగ్ రొటీన్ అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే యాజ్ యూజువల్ ఉంటుంది. మార్నింగ్ లేవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, నేను ఫామ్ దగ్గరికి వెళ్ళడం, దేవి పిల్లల్ని రెడీ చేయడం, ఇంట్లో పనులు చూసుకొని మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళడం, అదంతా కూడా మామూలు రొటీన్గానే ఉంటుంది. కావాలంటే చెప్పండి, మార్నింగ్ రొటీన్ కూడా ఒక ఫుల్ వ్లాగ్ తీసి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా నేనైతే ఇప్పుడు ఫామ్ దగ్గర నుంచి ఇప్పుడు వచ్చినాను అనమాట. అందుకే ఫస్ట్ మా రాకీ గాడికి అన్నం పెట్టేస్తున్నాను స్టవ్ పైన. అది అయ్యేలోపు మనం తినేసినామంటే మళ్ళీ బాక్స్ కట్టుకొని వెళ్ళిపోవడమే, ఇంకేం ఉండదు. మేబీ ఇంకేమైనా పనులు ఉంటే షూట్ చేసి అది కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మా రాకీ గాడికి రైస్ పెట్టేద్దాం.
మేము రాకీని తీసుకొచ్చి 1 మంత్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉగ్గులాగానే మెత్తగా ఉడకబెట్టి పెడుతున్నాము.
రైస్
రైస్ కూడా పెట్టొచ్చు అని అంటున్నారు, కానీ మాకైతే భయం వేస్తుంది అనమాట, డైజెషన్ అవుతుందో కాదో అనేసి.
చి
చిన్న పాప కదా, ఒకవేళ డైజెషన్ అవ్వకపోతే ఇబ్బంది పడుతుందేమో అనేసి ఇప్పటికీ ఉగ్గులానే ఉడకబెట్టి అయితే పెడుతున్నాము పాలు కలిపి.
పి
మేమైతే మళ్ళీ కూరగాయలు నాటడం అయితే స్టార్ట్ చేస్తున్నాము.
నిజానికి మాకున్న పనులన్నింటిని తలుచుకుంటే ఇది ఒక అడ్వెంచర్ అనే చెప్పొచ్చు.
కానీ
కానీ ఇంతకు ముందు కూరగాయలు పండించినప్పుడు ఇంటి పూర్తికి చాలా మంచిగా వచ్చిండే అనమాట.
మెయింటెనెన్స్
చేయడం కొంచెం కష్టంగా ఉన్నా కూడా హెల్త్ విషయంగా కానీ మనీ విషయంలో కానీ మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా.
ఇప్పుడు
ఈసారి ఎక్కువ మొత్తంలో కాకుండా మా ఇంటి పూర్తిగా అయ్యేటట్టుగా కొంచెం కొంచెంగా అయితే నాటుకుంటున్నాము.
నిన్నే నాన్న
మార్కెట్కి వెళ్ళి అయితే తీసుకొచ్చినారనమాట. టమాటా నారు, మిరప నారు, బెండకాయ, బీరకాయ, పాలకూర, చిక్కుడుకాయ, కాకరకాయ, ఆనంకాయ, ఇలా చాలా కూరగాయల విత్తనాలు అయితే తీసుకొచ్చిండు.
ఇంకా
అన్ని కూడా కొద్ది కొద్దిగా అయితే వేసుకుందాం అనేసి అనుకుంటున్నాము ఇంటి వరకు అయ్యేటట్టుగా. చూడాలి మరి వీటిలో లాభం ఎంత ఉంటుందో, నష్టం ఎంత ఉంటుందో, కష్టం ఎంత ఉంటుందో అన్నీ ఉంటాయి. వాటన్నింటి గురించి మీతో డెఫినెట్గా అయితే షేర్ చేసుకుంటాను ప్రతి వీడియోలో కూడా. నిజానికి వీటిని తీసుకొచ్చినప్పుడు నాటినామంటే ఫ్రెష్గా ఉంటాయి, లేట్ చేసామంటే వాడిపోతూ ఉంటాయి. అందుకే మేము వాటర్లో అయితే పెట్టేసినాము నారు వరకు. నిజానికి వీటిని తెచ్చిన రోజునే నాటినామంటే మంచిగా ఎనుకుంటాయి, కానీ మాకు అసలు టైం లేదు, మళ్ళీ రేపు నాటుదాంలే అనేసి నిన్నే నాటుదాం అనుకున్నాము. కానీ ఈ రోజు కూడా పోస్ట్ పోన్ అయినందుకు మళ్ళీ వాటర్ చేంజ్ చేసి అయితే పెడుతున్నాను నేను. ఇప్పుడు వాటర్లో పెడితేనే ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఇంకా మళ్ళీ రేపైతే నాటాలి కూరగాయలన్నింటిని కూడా. ఏ పనిలోనైనా కష్టం, లాభం, నష్టం మూడు ఉంటాయి.
ఏనైనా రిసీవ్ చేసుకోవాల్సిందే తప్పదు.
దానికి పండుగ పండుగ అంటాం కానీ ఆ పండుగలప్పుడు ఉన్న పనులకి మిగిలిన పనులన్నీ పోస్ట్ పోన్ పడుతూనే ఉంటాయి. అయితే చాలా రోజుల నుంచి ఎగ్స్ తీసి పక్కన పెట్టేసిన, లోడ్ కూడా చేయలేదన్నమాట.
ఎగ్స్ లోడ్ చేయడానికి పెద్ద టైం ఏం పట్టదు, కానీ బయట చాలా పనులు ఉండడం వల్ల ఈ పనిని అయితే పోస్ట్ పోన్ చేసేసి చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు పొదిగేస్తున్నాను.
ఎంత తొందరగా ఇంక్యుబేటర్లో వేస్తే అంత మంచిదన్నమాట ఎగ్స్.
అనుకుంటాం కానీ పండుగలప్పుడు మాత్రం అస్సలు టైం ఉండదు, ఏ పని చేయాలన్నా అస్సలే వీలవ్వదు. ఎగ్స్ లోడ్ చేసేటప్పుడు మాత్రం కొన్ని పాటిస్తాం మేము.
మీకు వినడానికి సిల్లీగా అనిపించిన మా పద్ధతులు మేమైతే మార్చుకోలేం కదా.
ఎగ్స్ లోడింగ్
అనేది డెఫినెట్గా ఆదివారం శుక్రవారం అస్సలుకే చేయమన్నమాట. పొదిగేసేటప్పుడు మాత్రం దేవుడికి మొక్కుకొని మరీ పొదిగేస్తాము, ఎందుకంటే ఇప్పటి ఫ్యూచర్ అవే కాబట్టి అవి మంచిగా వెళ్ళి మంచిగా పిల్లలు చేస్తే సరిపోతుంది కదా అనిపిస్తుంది. మనం ఎంత కష్టపడ్డా కూడా ఆ దేవుడికి తోడైతే ఉండాలి కదా, మనం మొక్కుకొని స్టార్ట్ చేస్తే అంత మంచిగా జరుగుతుంది నమ్మకం. అండ్ ఇంటి దగ్గర ఎగ్స్ లోడ్ చేసిన తర్వాత లంచ్ బాక్స్ పెట్టుకొని ఫామ్ దగ్గరికి అయితే వచ్చినాను. ఇంకేముంది, ఫామ్ దగ్గరకు వచ్చినంటే డెఫినెట్ గా కోళ్ళను చూసుకోవడమే సరిపోతుంది.
ఇంకా మార్నింగ్ వచ్చిందంటే నైట్ 8 o'clock వరకు ఇంకా కోళ్ళ దగ్గరనే ఉంటాం అనమాట.
మెయిన్ గా ఈ కోళ్ళ ఫీల్డ్ లో ఇంపార్టెంట్ ఏంటంటే కోడిని గుర్తించడం. కోడికి ఏదైనా హెల్త్ బాగాలేదంటే వెంటనే గమనించుకొని మెడిసిన్ వేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎంత తొందరగా వాటికి మెడిసిన్ వేసుకొని జాగ్రత్తగా చూసుకుంటామో అంత తొందరగా మెడిసిన్ కి రియాక్ట్ అయ్యి హెల్తీగా అయితే ఉంటాయి, లేదంటే మన చేతికి రావు. అండ్ ఆఫ్టర్నూన్ అయిందంటే చాలు మా కోళ్ళు చూడండి ఎలా ఎగురుతాయో ఫుడ్ కోసము. ఇంకా వాటికి పెట్టే ఫుడ్ ఇదే అనమాట. సద్దలు, తైదులు, వడ్లు మూడు కలిపి పెట్టేస్తాము. అండ్ మా ఫామ్ దగ్గర పూర్తి డీటెయిల్స్ తో ఒక ఫుల్ వ్లాగ్ కావాలంటే చెప్పండి, మంచిగా చేసి పెడతాను. తెలియని తెలిసేటివి అన్ని కూడా చెప్తాను కోళ్ళ ఫీల్డ్ గురించి అడిగినారంటే, ఎందుకంటే కొద్దో గొప్ప నాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్ గా అడగండి, అన్ని నాకు తెలిసినవి అయితే డెఫినెట్ గా చెప్తాను. ఇప్పుడు ఈ కోళ్ళన్నింటికి మేతలు పెట్టుకునేసరికి దాదాపు ఒక 2 గంటలు అయితే పడుతుంది అనమాట. ఫుల్ ఎక్సర్సైజ్ మనకి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉందంటే చెప్పండి, డెఫినెట్ గా మా ఫామ్ దగ్గర ఒక డే ఎలా గడుస్తుంది అనేది లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇలా నా డే అయితే రొటీన్ గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకోవాలంటే ఇప్పుడు వీడియోస్ అయితే తీయలేను. ఇంకా మీరు ఇంతవరకు చూసినందుకు
thank you so much అండి. వెళ్ళే ముందు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా. Bye bye.